K6 చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారము. మేము the Nizamabad gold association Nizamabad వారి తరపున ఈ బంగారము రేటు విపరీతంగా పెరుగుతగలన దానికి కారణాలు ప్లస్ మా యొక్క వ్యాపారం గురించి తెలియజేయడం జరుగుతున్నది. 2 నెల రోజుల కింద ఉన్న బంగారము 63, 64 వేలు ఉంటే ఈరోజు 74,000, అంటే సుమారు 10,000 రూపాయలు పెరగడం జరిగింది. దీనికి అంతర్జాతీయంగా ఏదైతే ప్రతికూల పవనాలు నడుస్తున్నాయో వ్యాపార రంగం లోపల అదొకటి ఎఫెక్టు. మరియు బంగారం ఒక మంచి ఇన్వెస్ట్ లాగా వ్యాపారస్తులు వారు మన ప్రజలు భావించుతున్న కారణంగా దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే రాబోయే కాలం లోపల మంచి లాభాలు వస్తాయన్న ఒక ఆశ. వారు అంతర్జాతీయంగా మా ఈ దేశాల మధ్య కొట్లాటలు, యుద్ధాలు ఉండటం వలన పెరగడానికి అదొక ఆస్కారం. దానివలన మా వ్యాపారం చాలా దిగజారిపోయింది. ఎందుకంటే 63, 64 వేలే ఎక్కువ ధర. దానికోసం ప్రజలు అలవాటు అవుతున్న సమయం లోపల గిరాకీలు పెరుగుతున్న కారణం లోపల అంతే వ్యవధి లోపల ఈ 74,000 వచ్చేసరికి ప్రజలు బంగారం కొనుక్కోవడం లోపల ఆసక్తి చూపుతలేరు. మీరు గమనిస్తూనే ఉంటున్నారు, రోజు రోజుకు బంగారం 1000, 2000 పెరుగుతూనే ఉన్నది. ఆల్ టైమ్ హైకు చేరుతుండడం వలన మా వ్యాపారానికి చాలా దెబ్బతింటున్నది. మరి దీంతో పాటు మా యొక్క వ్యాపారస్తులకు ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చడం వలన కూడా మాకు కొంతవరకు ఇబ్బంది కలుగుతున్నది. దీన్ని ప్రజలందరూ మీరు గమనించి ధరను రాబోయే కాలంలో కూడా పెరుగుతుందన్న ఆశాభావంతో మీరు ఇప్పటి నుంచే బంగారం కొనుగోలు చేసుకుంటే బాగుంటుందని మా ఆశ. Pasula Raj Kumar, secretary, the Nizamabad gold and silver merchant association.